బాల్యం మత్తులో చిత్తవుతోంది. మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు చిన్నారులు. జగిత్యాలలో మొన్న బాలిక సంఘటన వెలుగు చూడగా నేడు మరో ఇద్దరు చిన్నారుల వింత ప్రవర్తన ఆందోళనలకు గురిచేస్తోంది. ఏదో మత్తు పదార్థం తీసుకున్నట్లు అనుమానిస్తున్నారు చైల్డ్ వెల్ఫేర్ అధికారులు. పిల్లల తల్లిదండ్రుల వివరాలు సేకరించి మత్తు పదార్థాల వైపు వెళ్లేందుకు గల కారణాలను తెలుసుకునే పనిలో పడ్డారు అధికారులు.
నాకు మత్తు కళ్ళు కావాలి నాకు.
జగిత్యాల జిల్లా కేంద్రంలో చిన్నారుల వింత చేష్టలు ఆందోళనకు దారితీస్తోంది. ఓ ఇంటి ఎదుట మత్తులో కేకలు వేస్తూ బీభత్సం సృష్టించారు పిల్లలు. మత్తులో ఒకరినొకరు కొట్టుకోవడం చూసిన స్థానికులు చైల్డ్ హెల్ప్ లైన్ 1098కి ఫోన్ చేసి సమాచారం అందించారు. చైల్డ్ వెల్ఫేర్ సిబ్బంది పట్టుకునే ప్రయత్నం చేయగా ఒక పిల్లవాడు దొరకగా ముగ్గురు తప్పించుకున్నారు. సదరు బాలుణ్ణి చేరదీసి వివరాలు సేకరిస్తున్నారు చైల్డ్ వెల్ఫేర్ సిబ్బంది. ఈ సందర్భంగా child welfare committee chairperson Dhanalakshmi మాట్లాడుతూ బాలుడి వింత ప్రవర్తనపైన ఆరా తీస్తున్నామని, మత్తు పదార్థం ఎక్కడి నుంచి వచ్చింది అనేది తెలుసుకుంటామన్నారు. తల్లిదండ్రులను సంప్రదించి తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఇప్పుడు ప్రజెంట్ ఒక చైల్డ్ రావడం జరిగింది. ఆ చైల్డ్ 1098కి ఫోన్ చేయడం ద్వారా వాళ్ళు మా సిబ్బంది వెళ్ళి రెస్క్యూ చేసి తీసుకురావడం జరిగింది. ఆ చైల్డ్ యొక్క కండిషన్ ప్రజెంట్ మా దగ్గరికి వచ్చినప్పుడు అంత అన్కాన్షియస్గా తను సొలుగుతూ తన పేరు కూడా చెప్పలేనటువంటి స్పృహలో అట్లాంటి స్థితిలో ఉన్నాడు. ఆ అబ్బాయి వివరాలని నెమ్మదిగా మేము అడిగినప్పుడు ఒక పేరు మాత్రం చెప్పడం జరిగింది. తర్వాత తను కొంచెము తనకు ఏదైతే మత్తులాగా ఉన్నదనేది కొంచెం తగ్గిన తర్వాత వాటర్ అవన్నీ ఇప్పించేసి కొంచెం చైల్డ్ని కాన్షియస్ తీసుకొచ్చి కొంచెం మేము ప్యాంపర్ చేసి అడిగినప్పుడు తను కళ్ళు అది వేరే దానికి ఫుల్ ఫారం అంటారంట, నాకు కూడా దాని గురించి పర్టికులర్గా తెలియదు. అట్లాంటిది ఇంకొక అబ్బాయి బావమర్ది అని చెప్తున్నాడు. తను ఏంటంటే ఈ నిన్న హోలీ సందర్భంలో వాళ్ళ దగ్గర డబ్బులు జమ అయినాయి అంట. ఆ డబ్బులను ఆ బావమర్ది అని చెప్పేటువంటి ఇంకోటి చరణ్ అనేటువంటి బాబుతో కలిసి ఉల్ఫారం అనేటువంటి దాన్ని ఆ ప్యాకెట్ తీసుకోవడం జరిగిందంట. ఆ బాబును విచారిస్తే ఏమో చెప్తున్నాడంటే అది తీసుకున్నాను, నాకు ఇదే ఫస్ట్ టైం, ఈ రోజే ఫస్ట్ టైం తీసుకున్నాను అని చెప్తున్నాడు. దాన్ని మేము పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తాము. పేరెంట్ ఎక్కడ ఉన్నాడు అనేది కూడా కొంచెం అడ్రస్ చెప్తున్నాడు. ఇంకా పేరెంట్ అనేది ట్రేస్ అవుట్ కాలేదు. మేము మా సిబ్బందిని పంపించాము. పోలీస్ వాళ్ళని కూడా, ఎందుకంటే బాబు అన్కాన్షియస్లో ఉన్నాడు కాబట్టి ఇంకేదైనా తీసుకుని ఉండొచ్చేమో అనేటువంటి సందర్భంలో పోలీస్ వాళ్ళు కూడా ఇంటిమేషన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా రావడం జరిగింది. ఎక్కడైతే వాళ్ళు ఎవరైతే అమ్ముతున్నారో అనేటువంటి విషయాన్ని కూడా మేము ఎంక్వైరీ చేస్తాము. అమ్మే వాళ్ళకి కూడా మేము నోటీస్ ఇస్తాము. ఖచ్చితంగా వాళ్ళపైన పిల్లలకి అమ్మకుండా చర్య తీసుకుంటాము.